ప్రమాదాలు జరిగితేగాని పట్టించుకోరా! అధికారుల నిర్లక్ష్య వైఖరితో విద్యార్థుల జీవితాలతో ఆటలా! రైవాడ కాలువలో మధ్యాహ్న భోజన సమయంలో ప్లేట్లు కడుగుతున్న విద్యార్థులు, ఉపాధ్యాయులు నిర్లక్ష్య ధోరణికి ఇదే సాక్ష్యం. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం జడ్పీ హైస్కూల్ తీరు అగమ్య గోచరంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా అన్ని మౌలిక సదుపాయాలు పాఠశాలలో కల్పిస్తున్నామని గొప్పలు చెప్పుకుంటూ ఉన్న మధ్యాహ్న భోజన సమయంలో పాఠశాలలో శుభ్రపరచుకోవాల్సిన ప్లేట్లు కాలువలో ఎందుకు శుభ్రం చేసుకునే పరిస్థితి నెలకొందని, దీనిపై సంబంధిత అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న డిమాండ్ చేశారు. శుక్రవారం ఆయన ప్రకటన విడుదల చేశారు. అనంతరం మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం దేవరపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థుల మధ్యాహ్న భోజన సమయంలో భోజనానికి ఉపయోగించే ప్లేట్లు పాఠశాలలో ఉన్న కొళాయిల వద్ద శుభ్రపరచకుండా పాఠశాల పక్కనే ప్రవహిస్తున్న రైవాడ జలాశయ కాలువల నీటిలో ప్లేట్లు శుభ్రపరచుకుంటున్నారని ఆయన తెలిపారు. భోజనానికి ముందు తర్వాత విద్యార్థులు కాలువల వద్ద ప్లేట్లు కడుక్కోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు భయాందోళన చెందుతున్నారని తెలిపారు. పిల్లలకు ఏదైనా ప్రమాదాలు సంభవిస్తే గానీ చర్యలు తీసుకోరని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వెంకటేష్ కట్టేదిగా కట్టేస్తాయి. వెంకటేష్
నీకెర్రా వీడియో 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 కదా.
వీడియో చేస్తున్నారు బాబు. అయ్యో చూడాడు వెంకట చడిపోతాడు. ముఖం తీస్తాడు రా. గోశాల అంట. గుట్టు ఫోటో. అచ్చు.